హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం పచ్చి కొబ్బరితో పరోటాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా పిల్లలకైతే చాలా అంటే చాలా బాగా నచ్చుతాయండి. ఇవి చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరితో ఈ పరోటాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఈ పరోటాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు మైదా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ మైదాని మనం కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ మైదాని మనం కొంచెం ఈ విధంగా జారుగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ మైదా మనకు చేతికి అంటకుండా ఇందులో 3 టేబుల్ స్పూన్ల వరకు కాచిన నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను.
ఇలా
ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఈ పిండిని ఒక 3 అవర్స్ పాటు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవటం వల్ల మనకు పరోటాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు స్టఫింగ్ కోసం మనం కొబ్బరి ఉండలు రెడీ చేసుకోవాలి కదా. దీనికోసం అయితే నేను ఒక కొబ్బరికాయ అంతా తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ కొబ్బరిని మనం ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొబ్బరిని అంతా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. దీనికోసం అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసుకున్న ఈ కొబ్బరి ముక్కలను ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ ఏం పోయకూడదండి. దీనిపైన మూత పెట్టి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ కొబ్బరి మనకు పలుకులు అనేది ఏం లేకుండా ఎంత మెత్తగా మనకు గ్రైండ్ అయిపోయిందో. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలండి. ఈ కడాయి కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా మనం నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత మనం 2 కప్పుల వరకు కొబ్బరి తురుము తీసుకున్నాం కదండి, అందులోకి 1 కప్పు వరకు తరిగిన బెల్లాన్ని వేసేసుకోవాలి. 2 కప్పుల కొబ్బరి తురుముకి 1 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా బెల్లం యాడ్ చేసిన తర్వాత ఇందులో పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, బెల్లం ఈ విధంగా కరిగిన తర్వాత ఇందులో మనము పావు టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, మనకు బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము గ్రైండ్ చేసుకున్న కొబ్బరి తురుముని వేసేసుకోవాలి.
ఇలా కొబ్బరి తురుము యాడ్ చేసిన తర్వాత ఈ కొబ్బరి తురుము ఈ బెల్లంలో పూర్తిగా కలిసేంత వరకు మనం ఈ విధంగా మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. మనం పచ్చి కొబ్బరి తీసుకున్నాం కదా, ఈ కొబ్బరి ఉడికే కొద్దీ మనకు ఇందులో నుంచి వాటర్ కొంచెం కొంచెం వస్తుంటాయండి. ఈ వాటర్ అంతా పూర్తిగా ఇనికిపోయి ఈ కొబ్బరి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఈ విధంగా మంట లో టు మీడియంలో పెట్టుకొని ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చూసారు కదండి, మనకు కలర్ కొంచెం చేంజ్ అయిన తర్వాత మనం ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ కొబ్బరి తురుముని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన ఈ కొబ్బరి తురుముని మనం ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకోవాలి. చూసారు కదా, కొబ్బరి తురుమును మొత్తాన్ని కూడా మనం ఇదే విధంగా ఉండలుగా చుట్టేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఈ కొబ్బరి తురుము మొత్తాన్ని మనం ఇలా ఉండలుగా చేసేసుకున్న తర్వాత వీటిని మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఈ మైదా పిండిని తీసుకొని దీన్ని మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మైదా పిండి మనకు ఈ విధంగా జారుగా ఉండటం వల్ల మనకు పరోటాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇలా కలిపిన తర్వాత ఈ మైదా పిండిని మనం ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా చిన్న ముద్దను తీసుకొని మనం ఇలా వెడల్పుగా చేసుకోవాలండి. కొంచెం వెడల్పుగా చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ కొబ్బరి ఉండని ఈ మధ్యలో పెట్టుకోవాలి. ఇలా మధ్యలో పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ పిండితో మనము ఈ కొబ్బరి ముద్దని క్లోజ్ చేసేసేయాలండి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత పైనుండే పిండిని కొంచెం తీసేసి ఈ ముద్దని మనం రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకొని దీన్ని ప్లేట్లో తీసేసుకుందాం. మనం పిండిని మొత్తాన్ని కూడా ఇదే విధంగా ముద్దలుగా చుట్టేసుకోవాలండి. చూసారు కదా, అన్నీ ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దీనికి కొంచెము నెయ్యి లేదా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ ముద్దను తీసుకొని మనం చేతికి కొంచెం కొంచెము నెయ్యి లేదా ఆయిల్ అప్లై చేసుకుంటూ ఈ విధంగా ఒత్తుకోవాలండి. మొత్తం కూడా ఇలా ఈవెన్గా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం రెడీ చేసుకున్న ఈ పరాటాని ఈ ప్యాన్ పైన యాడ్ చేసుకోవాలండి. మనం కవర్కి ఆయిల్ పూసాం కదా, అందువల్ల మనకు ఈ పరాటా అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ప్యాన్ పైన యాడ్ చేసిన తర్వాత మనం ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మంట లో టు మీడియంలో పెట్టుకుంటూ దీనిపైన కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఇది రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. చూసారు కదా, రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మంట లో టు మీడియంలోనే ఉండాలండి.
చూసారు కదా, మనకు ఈ పరోటా రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ప్లేట్లో తీసేసుకుందాం. మనం మరొక పరోటాను కూడా ఇదే విధంగా కాల్చుకుందామండి. ఇది రెండు వైపులా తిప్పుకుంటూ కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కాల్చుకోవాలి. మనకు ఈ పరోటా కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా ప్లేట్లో తీసేసుకుందాం. చూసారు కదండి, మనకు ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరి పరోటాలు అనేవి రెడీ అయిపోయినాయి. వీటి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా, మనకు ఈ పరోటా అనేది ఎంత సాఫ్ట్గా ఉందో, దీని టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.